శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నమ్మలేని రహస్యం చెప్పడానికి నీ ముందుకు వస్తున్నాను బిడ్డ. ఎక్కడున్నా సరే ఈ వీడియోని అస్సలు మిస్ కావద్దు, లేదంటే కష్టాలు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఏదో ఈ సందేశం ద్వారా ఏదో చెప్పాలని చూస్తున్నారండి. మరి మన బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో ఇప్పుడే తెలుసుకుందాం. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు నా బిడ్డవమ్మా, నేను నిన్ను నా బిడ్డగా ఎంచుకున్నాను, నువ్వు కాదు. నువ్వు కాదు అన్నా సరే నేను నీ తండ్రినమ్మా, నిన్ను కాపాడాల్సిన బాధ్యత కూడా నాదే. నీ చుట్టూ ఉన్న మనుషులు చూసినప్పుడు నీకు ధైర్యం చెప్పింది నేనే కదా. అంటే నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా, ఎన్ని ఆటంకాలు ఎదుర్కొన్నా, ఎన్ని సమస్యలు దాటి ఉన్నా ఇక్కడికి వరకు వచ్చావంటే బిడ్డ, వాటన్నిటికీ పరిష్కారం ఎలా దొరికింది ఒక్కసారి ఆలోచించు. అందుకే బిడ్డ, నువ్వే నమ్మలేని, నువ్వు ఊహించిన రహస్యం నీ జీవితంలో జరిగేది నీకు చెప్పడానికి నీ ముందుకు వస్తున్నాను తల్లి. కాబట్టి నువ్వు నా మాటని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఎన్నో ఎదుర్కొన్న సమస్యలు, ఎన్నో ఆటంకాలు, నువ్వు ఎన్నో బాధలు పడ్డావు. ఎప్పుడైతే బాబా నిన్ను ప్రార్థించావో, ఎప్పుడైతే నీ సమస్య నుంచి నిన్ను విముక్తురాలు చేయమని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావో, ఆ రోజు తప్పకుండా నీకు పరిష్కారం దొరుకుతుంది. ఇప్పటి వరకు ఆ మార్గాలు అనుసరించి ఇంత దూరం వచ్చావు బిడ్డ. గుర్తుందన్న ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా ఆశీర్వాదం నీకు దక్కిందంటే ముల్లోకాల ఆశీర్వాదం కూడా నీకు దక్కినట్టే. నీకు ఎలాంటి కష్టకాలం ఎదురైనా సరే బిడ్డ, అస్సలు భయపడొద్దు. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండమ్మా. ఎవరికి ఎలాంటి గుణపాఠం చెప్పాలో నీ తండ్రికి బాగా తెలుసు తల్లి. నిన్ను హేళన చేసిన వారికి, నిన్ను కించపరిచే వారికి ఎలా బుద్ధి చెప్పాలో నేను ముందే రాసి ఉంచాను తల్లి. నువ్వు ఎవరైనా సరే నిన్ను ఎవరైతే హేళన చేస్తున్నారో వారిని చూసి నువ్వు జాలి పడాలి తప్పితే వారిని చూసి ఎప్పుడు కూడా నువ్వు భయపడకూడదు. ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో వారిపైన జాలి చూపించు. అయ్యో, నా తండ్రి వీరిని ఏమి చేస్తారో, వీరు ఎలా బ్రతుకుతారో, ఇలా వీరు ఇలాంటి వీరికి వచ్చేటటువంటి సమస్యల నుంచి వీరు ఎలా బయటపడతారని వారిపై జాలి చూపించు తల్లి. మీరు చేస్తున్న పాపాలకు ఎంతటి పాపకర్మలు అనుభవించాల్సి వస్తుందని వారిపై జాలి చూపించు. నీకు నేనున్నానమ్మా, నువ్వెందుకు భయపడతావు? ధైర్యంగా ఉండు. నీకు తోడుగా నేనున్నంత వరకు నీ నీడ కూడా ఏమి చేయలేదు. పట్టుదలతో ముందుకు అడుగువే బిడ్డ.
దేనైనా సరే సాధించగలవు, దేన్నైనా సరే సాధించగలను మనోధైర్యంతో ఉండు. నన్ను ప్రతి క్షణం తలుచుకుంటున్నావు కదా, నేను నీకు ఎందుకు చేరదేను తల్లి? నీ పూర్తి బాధ్యత కూడా నాదమ్మా. ఏ రోజైతే నన్ను అభిమా అభిమానిస్తావో, ఏ రోజైతే పూజిస్తావో, పూజలు పునస్కారాలు చేయడం మొదలు పెడతావో ఆ రోజు నుంచి నా ప్రియమైన బిడ్డవు తల్లి, నా ప్రియమైన బిడ్డగా మారిపోతావు. నీ పూర్తి బాధ్యతను కూడా నేను తీసుకున్నానమ్మా. నీకు ఎంత కష్టం వచ్చినా సరే నా పాదాల దగ్గర విడిచిపెట్టేసి తల్లి, వాటిని నేను ఆనందంగా మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు సంతోషంగా ఉండడానికి నేను ఎంత కష్టమైనా మోస్తాను తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించుకో. ఈ తండ్రిపై నమ్మకంతో, ఈ తండ్రి బాధ్యతలన్నీ కూడా మోస్తాడన్నటువంటి నమ్మకంతో సంతోషంగా ఉండు. నువ్వు ఎప్పుడు కూడా బాధపడకూడదు. నీ కన్నీళ్ళు ఈ తండ్రి చూడలేడమ్మా. నువ్వు దేని గురించి ఆలోచించొద్దు. నీ చెయ్యి నిన్ను అస్సలు వదలను. నీ జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి కదా, పోతూ కూడా ఉంటాయమ్మా. వాటిని చూసి జీవితం అంతా ఇలానే ఉంటుందని అనుకోకు. జీవితంపై విరక్తి చెంది ఉన్నావు కదా తల్లి, అస్సలు దిగులు పడద్దు. నీకైన కాలాన్ని తీసుకువచ్చానమ్మా. ఎప్పుడు కూడా కన్నీటి కళ్ళతో ఉండకు తల్లి. ఆనంద బాష్పాలు అయి ఉండాలి. సంతోషంతో పట్టలేక వచ్చిన కన్నీరయ్యి ఉండాలి తప్ప బాధతో వచ్చే కన్నీరు మాత్రం కాకూడదమ్మా. నీకు తోడుగా నీడుగా నేనుంటాను బిడ్డ. నీకు మాటిస్తాను కదా, నీ అవసరాలన్నింటినీ కూడా నేను తీరుస్తాను. ఆ కాలం అనేది ఎంతో దూరం లేదు తల్లి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ చేతులు పెడతాను. నీ వద్దకు నువ్వు కోరిన కోరికలన్నీ కూడా రాబోతున్నాయి. ఇవి నా బిడ్డకి నేనే పంపుతున్నటువంటి బహుమానాలు తల్లి. ఆనందంగా స్వీకరించు. తండ్రి అంటే నీ తండ్రి దగ్గర ఎప్పుడు కూడా మొహమాట పడకూడదు. నీకు ఏది కావాలన్నా నన్ను అడుగు తల్లి. నా దగ్గర అస్సలు మొహమాటం వద్దు. నీ నిర్భయంగా ఉండు. నీకున్నటువంటి స్వతంత్రంతో అడుగు. బాబా నాకు అది కావాలి, బాబా నాకు ఇది కావాలని అడిగి తీసుకోమ్మా. నేను ఇవ్వనంటే కదా నువ్వు బాధపడాలి. నువ్వు అడిగిన ప్రతిదీ కూడా నేను అందిస్తాను. దానికి కొంత సమయం పడుతుంది బిడ్డ. అప్పటి వరకు కొంచెం వేచి ఉండు, సహనంతో ఉండు. తప్పకుండా నీ ప్రతి కోరిక కూడా, ఆ కోరిక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ప్రతి ఒక్క కోరిక కూడా నేను తీరుస్తాను బిడ్డ. ఇప్పుడు ప్రస్తుతం నీకున్న కష్టాలకు ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నాను. నీ వాకిటి ముందు నీకు కావాల్సింది నిలబడుతుందమ్మా. నీకైన దారిని నేను ఎప్పుడో కూడా ఏర్పాటు చేసేసాను. నువ్వు ఆ దారిని ఎలా చేరుకోవాలో కూడా నేను చేపిస్తాను. ఆనందంగా ఉండు బిడ్డ, సంతోషంగా ఉండు. నీ జీవితంలో వచ్చేటటువంటి రహస్యం చెప్పన తల్లి. నీ జీవితంలో నీ పక్కనే ఒక వ్యక్తి ఉన్నాడు తల్లి. ఆ వ్యక్తి నీతో ప్రేమగా మాట్లాడుతున్నారు, నీ మంచి కోసమే అన్నట్లుగా ఉంటున్నాడు. నా మంచి కోసమే వీడు నా ప్రాణ స్నేహితుడు, లేదంటే నా ప్రాణ బంధువు, లేదంటే వీడు నాకు ఎంతో ఇష్టమైన వ్యక్తి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆ వ్యక్తి నీ యొక్క రహస్యాలన్నీ కూడా తెలుసుకొని నీ ముందు ఒకలా, నీ వెనక ఇంకొకలా మాట్లాడి నీకే తెలియకుండా నీకు చెడు చేస్తున్నారు బిడ్డ.
కాబట్టి ఈ రహస్యాన్ని నువ్వు తెలుసుకో తల్లి. ఈ సందేశం ద్వారా నువ్వు తెలుసుకో బిడ్డ. ఇవి తెలుసుకున్నావంటే నువ్వు జీవితంలో కొన్ని రాబోయేటటువంటి ఆటంకాల నుంచి, ప్రమాదాల నుంచి తప్పకుండా నువ్వు బయటపడగలుగుతావు. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.